ఏపీ రాష్ట్ర మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు జాకట విజయశేఖర్ నా పేరు. ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ఈ యొక్క కలకత్తాలో జరిగినటువంటి సంఘటన, మౌమిత గారికి హత్య అత్యాచారం చేసి హత్య చేసిన ఘటనలో ఆ నిందితులను వెంటనే ఉరి తీయాలని చెప్పి ఏసీ రాష్ట్ర ఏపీ రాష్ట్ర మాల మహానాడు తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది. డెబ్బై ఎనిమిది సంవత్సరాల కాలంలో కూడా మహిళకు రక్షణ లేకుండా పోయింది. కాబట్టి సోదరులారా, అక్కడ రేప్ చేసింది ఎవరో కాదు, సాటి మగాడనే విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలా. మనలోనే ఉండొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరం కూడా మహిళల పట్ల గౌరవంగా వ్యవహరించాలా. మహిళల పట్ల అంత చిన్నచూపు ఎందుకు? రేప్ చేయాల్సినటువంటి దౌర్భాగ్యం ఎందుకు? ఏం మీకు ఇంట్లో మీ పెళ్ళాం లేదా? మీకు కుటుంబం లేదా? కొంతన్నా తెలివి లేదా? ఇంత దౌర్భాగ్యంగా, ఇంత దౌర్జన్యంగా ఒక డాక్టర్పై, ఒక మహిళపై ఇంత అమానుష్యంగా రేప్ చేసి చంపడం, అది గ్రూప్ రేపు. ఖచ్చితంగా ఒకరు చేసిందైతే కాదు, ఖచ్చితంగా టీం వర్క్గా చేసినారు, కుట్రతో చేసినారు. కాబట్టి ఈ విషయాన్ని మేము పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఏపీ రాష్ట్ర మాల మహానాడు తరఫున మేమందరం డిమాండ్ చేస్తున్నాం. కంపల్సరీ ఉరి శిక్ష ఖచ్చితంగా వేయాలి. వాళ్లకు దోషులు ఎవరైనా సరే, ఎంతటి వారినైనా సరే శిక్షించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా భారతదేశ ప్రభుత్వం ఏ విధంగా అయితే పరిపాలిస్తుందో ఖచ్చితంగా వాళ్ళ మీద దృష్టి పెట్టి వాళ్లకు మరణశిక్ష విధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you very much. Justice, justice, justice. మాట్లాడు.
ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అమ్మ, ఈ భారతదేశంలో ఒక స్త్రీగా, ఒక మాతృమూర్తిగా నిన్ను కాపాడుకోలేనందుకు ఎంతో సిగ్గుపడుతున్నాము. మరి దేశంలో ఎన్ని చట్టాలు పెట్టినా, మరి రాష్ట్ర రాష్ట్రంలో ఎన్ని చట్టాలు పెట్టినా కూడా మరి మార్పు అనేది ఖచ్చితంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి కువైటు, సౌదీలో లాగా పబ్లిక్లోనే నిందితులను ఉరి తీయాలని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితేనేమి, అలాగే సుప్రీం కోర్టును అయితేనేమి, అలాగే హైకోర్టును అయితేనేమి, ఉన్నటువంటి న్యాయస్థానాలు అన్నింటినీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మరొకసారి మహిళలపై ఇలాంటి ప్రజల ప్రాణాలు కాపాడుతున్న డాక్టర్లకే ఇలాంటి సంఘటన జరిగితే కనుక ఎంతో దురదృష్టకరము. ఈ సంఘటన జరగడం చాలా బాధాకరంగా ఉంది. మరొకసారి ఇలాంటి విషయాలు కానీ ఏ మహిళలపై జరగకోకుండా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వాలు అయితేనేమి, మరి రాష్ట్ర ప్రభుత్వాలు అయితేనేమి చట్టపరంగా కఠినంగా శిక్షించాలని నిందితుని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. జై భీమ్, జై జోహార్, జై అంబేద్కర్.